నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
లగచర్ల రైతులపై అక్రమ కేసులు ఎత్తివేయాలి. medak జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే ఎం padmadevenderreddy డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం లగచర్ల రైతులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ medak పట్టణంలో దయారా వీధిలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి medak మాజీ ఎమ్మెల్యే ఎం padmadevenderreddy, ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి, medak మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు బట్టి జగపతి, కృష్ణారెడ్డి, medak municipal vice chairman Mallikarjun Goud, పట్టణ పార్టీ కన్వీనర్ కౌన్సిలర్ మామిళ్ల ఆంజనేయులు, పట్టణ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇచ్చిన పిలుపు మేరకు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి వినతి పత్రం సమర్పించామని పేర్కొన్నారు. లగచర్ల రైతులపై థర్డ్ డిగ్రీ ఉపయోగించి జైల్లో పెట్టడం సరియైంది కాదన్నారు. రైతుల చేతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ ప్రజలు నిలదీయాలన్నారు. నిరంకుశ పాలనను నిరసిస్తూ ప్రజలంతా అన్నదాతలకు మద్దతు తెలపాలన్నారు. కాంగ్రెస్ పార్టీ అమాననీయ అని అణిచివేత ధోరణిని నిరసిస్తూ రైతులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేసి జైల్లో నిర్బంధించిన రైతులను విడుదల చేసే వరకు పోరాటం చేస్తామన్నారు. రైతు లేనిది రాజ్యం లేదన్నారు. రైతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తామన్నారు. ఈ కార్యక్రమంలో medak మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు బట్టి జగపతి, కృష్ణారెడ్డి, medak municipal vice chairman Mallikarjun Goud, పట్టణ party convener councillor Mamilla Anjaneyulu, co కన్వీనర్లు లింగారెడ్డి, కృష్ణాగౌడ్, మున్సిపల్ కౌన్సిలర్ కొట్టాల విశ్వం, వంజరి జయరాజు, భీమరి కిషోర్, ఆర్కే శ్రీనివాస్, నాయకులు ప్రభురెడ్డి, మాయా మల్లేశం, రాజు, చంద్రశేఖర్ గౌడ్, శంకర్, సంఘ శ్రీకాంత్, కిష్టయ్య, కిషన్, గట్టేష్, మ్యాకల సాయిలు, రామచంద్రారెడ్డి, సాపా సాయిలు, శ్రీనివాస్ రెడ్డి, మోహన్ రాథోడ్, షాకీర్, ప్రభాకర్, లక్ష్మణ్, ముకుందం, దశరథం, మహేష్, కిరణ్, భువన్ తదితరులు పాల్గొన్నారు.
మరి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు యావత్ తెలంగాణలో ఉన్న ఎక్కడైతే రాజ్యాంగకర్త బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్టాచ్యూకి ఈరోజు అందరం కూడా మరి ఒక వినతి పత్రాన్ని ఇవ్వదలుచుకున్నాం. ప్రజాస్వామ్య పరిరక్షణ, రాజ్యాంగబద్ధమైన పరిపాలన కొనసాగించాలి. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ రాజ్యాంగాన్ని పరి పరిహాసం చేసే విధంగా పరిపాలన కొనసాగిస్తుంది. కాబట్టే ఈరోజు రాజ్యాంగాన్ని కాపాడాలి అని రాజ్యాంగ నిర్మాణకర్తకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలో అనేక ఇబ్బందులకు గురైతుంది తెలంగాణ ప్రజా ప్రజలందరూ కూడా, ముఖ్యంగా రైతాంగం రైతాంగం అయితే ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి ఎక్కడైతే రైతులకు మంచి సాగువంతమైన భూములు ఉన్నాయో ఆ భూములన్నింటినీ తీసుకునే ప్రయత్నము ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. ముఖ్యంగా లగచర్ల ఇన్సిడెంట్ చాలా బాధాకరం. ఇప్పటికి ముప్పై ఐదు రోజులైతుంది. వాళ్ళను జైల్లో పెట్టి వాళ్ళకు బేడీలు వేసి అక్కడ ఒక రైతుకు మరి ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్ కూడా బేడీలు వేసి తీసుకెళ్లిన ఘనత అంటే వాళ్ళు ఏమైనా దేశద్రోహులా? వాళ్ళు ఏమన్నా ఎవరినైనా ఇబ్బంది పెట్టిన వాళ్ళ? కేవలం వాళ్ళ భూములు వాళ్ళకి కావాలని ఆ భూముల్లో ఈ ఫార్మా పెట్టకూడదని చెప్పేసి మరి ప్రభుత్వంతో పోరాడిన వాళ్ళు, వాళ్ళు ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకున్న వాళ్ళు, ప్రభుత్వం కోసం వినతి పత్రాలు ఇచ్చిన వాళ్ళు, మరి పెట్టొద్దని చెప్పేసి ఆ ప్రభుత్వకు వ్యతిరేకంగా వాళ్ళు నిలబడిన వాళ్ళు, మరి వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టి ఇప్పటికి ముప్పై ఐదు రోజులైనా వాళ్ళ గురించి మాట్లాడతలేరు, వాళ్ళని పట్టించుకున్న పాపాన పోతలేరు. ఎందుకంటే వాళ్ళు ఓన్లీ కేవలం వాళ్ళు నమ్ముకున్న భూ భూమాతను రక్షించుకోవడం కోసం చేసిన ప్రయత్నంలోనే వాళ్ళని దోషులుగా చిత్రీకరించి మీరు జైల్లో పెట్టడం జరిగింది. అక్కడే కాదు, కుట్ర ఎక్కడ జరుగుతుందంటే రేవంత్ రెడ్డి గారు తన పరిపాలన మీద దృష్టి పెడతలేరు. ఎందుకంటే ఎక్కడైతే మొన్నటికి మొన్న అందరం కూడా హాస్టల్లో పరిస్థితి ఎట్లుందని చెప్పి ఒక కమిటీ వేసి హాస్టల్లో మరి భోజనం ఎట్లా పెడుతుండ్రు పిల్లలకని పోతే హాస్టల్లో భోజనం బాగానే ఉంటుంది, కానీ అక్కడ ఉన్న ఎవరైతే భోజనం పెట్టే హాస్టల్ వార్డెన్స్ అధికారులు ఉంటారో వాళ్ళ మీద నెపం నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదే విధంగా ఎక్కడైతే హాస్పిటల్కి వెళ్తామో అక్కడ డాక్టర్ల మీద నెపం నెపం పెట్టే ప్రయత్నం చేస్తుంది ఈ కుట్ర ప్రభుత్వం. అదే విధంగా అధికారులు కాబట్టి ఈ అవస్థలు తిప్పికొట్టే విధంగా ప్రజానీకం కూడా ఒకటి కావాలని చెప్పేసి మా ప్రజలందరినీ కూడా కోరుకుంటూ జై తెలంగాణ. అదేవిధంగా అంబేద్కర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. రాజ్యాంగకర్త మా నిర్మా రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మేము వినతి పత్రం ఇచ్చి రిక్వెస్ట్ చేస్తున్నాం. వాళ్ళకి బుద్ధి వచ్చేటట్టు చేయుండ్రి, రాజ్యాంగబద్ధంగా పరిపాలన కొనసాగించే విధంగా చెయ్యండి, ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా చేయండి, మా రైతులను జైల్లో పెట్టకుండా చూడుండ్రి, మంచి పరిపాలన అందించే విధంగా బుద్ధి తీసుకురండి, వాళ్లకు ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించే విధంగా మీరు ముందుకు వచ్చి వాళ్ళకి తెలివి తెప్పియాలని, అదేవిధంగా మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పేసి ఈరోజు అంబేద్కర్ గారికి మా వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. తప్పకుండా రాబోయే కాలంలో మరి మంచి జరుగుతుంది, వాళ్ళకు బుద్ధి చెప్తుంది ప్రభుత్వము ఈ ప్రజలను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.